మీరు మీకు ఇన్ఫర్మేషన్ లేదా అసలు?
అప్పటి నుంచి మా వాళ్ళకి వీళ్ళందరూ
టైమ్స్ మంచిర్యాల వెళ్ళినాం సార్. ఇక్కడ మంచిర్యాల వేస్తే ఈ 29, 24కి మీకు డెలివరీ డేట్ ఉన్నది అన్నారు సార్. అంటే వీళ్ళు ఏం చేసిర్రు, ఏదో నార్మల్గా చూపెట్టుకోపోదామని వచ్చినాం సార్ ఇక్కడికి. వీళ్ళు వచ్చిందంటే ఏం చేసిర్రు అంటే, మీ అసలు మీ అమ్మాయి బాగలేదు, మీ ఆవిడ బాగలేదు, మీరు కంపల్సరీ బెడ్ మీద అడ్మిట్ కావాలి అంటే ఓకే ఉంటాం సార్ అని చెప్పి.
మీరు ఎప్పుడు అడ్మిట్ అయ్యారు?
1 తారీఖు కాదు సార్, ఈ నెల 1 తారీఖు అడ్మిట్ అయినాం సార్. అంటే రెండు నాడు ఏదో నార్మల్ డెలివరీ చేస్తాం అన్నారు, చేయలే. కంపల్సరీ ఆపరేషన్ చేయాలంటే సార్ మీకు తెలిసి ఉంటాయి కదా, మీరు చేయండి అని చెప్పేసిన సార్. ఓకే వీళ్ళు ఏమన్నారు, 9 మంత్స్ పడలే అని ఒక రోజు నేను పోస్ట్ పోన్ చేసిన సార్. మా దగ్గర డబ్బులు లేవు సార్, కంపల్సరీ ఆపాలని పోస్ట్ పోన్ చేస్తే వీళ్ళు ఏం చేసిర్రు, నొప్పులు లైట్గా వస్తున్నాయని ఇంజక్షన్ చేసి వాళ్ళే నొప్పులు వస్తున్నాయి అన్నారు. ఆపరేషన్ థియేటర్ తీసుకుపోయింది సార్. నేను మంచిర్యాల తీసుకెళ్దాం అనుకున్నా, కాదు ఇక్కడనే అవుతుంది బాబు అన్నారు. అయితే వాళ్ళు అక్కడ ఈ మమతా హాస్పిటల్ చిన్న డెలివరీ అయిన తర్వాత తీసుకెళ్ళినాం.
డెలివరీ ఎప్పుడైంది?
డెలివరీ 2 తారీఖు అయింది సార్. 2 తారీఖు అయితే వీళ్ళు హాస్పిటల్ తీసుకుపోయినా సార్. తీసుకుపోతే మీ పాప మస్తు హెల్తీగా ఉన్నది, ఏ ప్రాబ్లం లేదన్నారు సార్. అయితే నేను మళ్ళీ తీసుకొచ్చిన హాస్పిటల్ ఉంచినాం. రాత్రి 3ంటికి పాప చనిపోయింది సార్. రాత్రి 3 నుంచి అసలు ఎవరు రావట్లేదు సార్. వీళ్ళు కానిస్టేబుల్ వాళ్ళు వీళ్ళు వచ్చిర్రు. వచ్చిందంటే ఏం చేసిర్రు, మేము ఓకే చూస్తున్నాం అన్నారు. అసలు వాళ్ళు వస్తారు వెళ్ళిపోతారు. అసలు సార్ అట ఎటో వెళ్ళిపోయిందట, హైదరాబాద్ ఢిల్లీకి వెళ్ళిపోయారట. ఓకే వెళ్ళిపోయారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇన్ఛార్జ్ అయితే ఉంటారు కదా సార్, ఇన్ఛార్జ్ కూడా రావట్లేదు. ఇన్ఛార్జ్ వస్తున్నారు అది ఇది అంటున్నారు, అసలు ఏం చెప్తలేరు. 5 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం, ఎవరు రావట్లేదు. ఇప్పుడు కానిస్టేబుల్ వచ్చి మీరు ఎందుకు బాబు రోడ్ ఎక్కుతున్నారు, పై అధికారులు వచ్చిర్రు, ఇప్పుడు ఆపడానికి వచ్చిర్రు. వాళ్ళకి అంటే కానిస్టేబుల్ వస్తారు కానీ పై అధికారులు రాలా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదా? డబ్బులు వాళ్ళకు ఒక న్యాయం, లేని వాళ్ళకు ఒక న్యాయం సార్. నా చిన్న పాప చనిపోయి వీళ్ళ చంపేసి సార్. ఈ నెల 24 డేట్ ఉంటే వీళ్ళు కావాలని ఈ నెల 22 తారీఖు చేసి నా పాపని చంపేసిర్రు సార్. ఇప్పుడు ఏమంటారు, 10 రోజులు బ్యాలెన్స్ ఉన్నది,
రెండు మర్డర్ తీసిర్రు, రెండు మర్డర్ తీసిర్రు, రెండు మర్డర్.